ఆహా, diesel tank నుంచి వాటర్ బురద తప్ప ఇంకేం రావట్లేదు ఇక్కడైతే.
ఇలా ఉండవలసిన diesel ఇలాగ ఉందో చూడండి, మొత్తం వాటరే. మొత్తం బాటిల్ అన్ని కలెక్ట్ చేసుకుని కష్టపడి diesel అయితే తెచ్చారు పొంగి దగ్గరికి వెళ్ళి.
ఈ కారు వచ్చి మహీంద్రా KUV 100. ఇది రన్నింగ్లో ఆగిపోయిందని కస్టమర్ కంప్లైంట్ చేశారు. ఆ బండి దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేస్తే diesel చూడండి ఏ విధంగా వచ్చిందో. సో ఈ వెహికల్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసి గ్యారేజ్ దగ్గర లాక్కొచ్చి బోల్డ్ ప్రాసెస్, అందుకే అక్కడే diesel tank అయితే కిందకి డౌన్ చేస్తాను. ఇప్పుడు ఈ diesel ట్యాంక్లో తీస్తే మొత్తం చూడండి 20 లీటర్ల diesel ఏ విధంగా వస్తుందో. పెట్రోల్ పంప్ నుంచి ఎలాంటి diesel కూడా వస్తుంది అనుకుంటారు ఈ వీడియో చూసిన వాళ్ళు. ఇప్పుడైతే చూసారు కదా, 20 లీటర్ల దగ్గర మొత్తం బ్లాక్ కలర్ అలాగే వాటర్ కూడా మిక్స్ అయిపోయింది మొత్తం. ఇది వాటర్ మిక్స్ అయిన తర్వాత కూడా నార్మల్గా diesel కొట్టిస్తారంట. ఎండ అయితే మామూలుగా లేదు, చూసారు కదా నా ఫేస్ ఏ విధంగా అవుతుందో ఎండకి. గ్యారేజ్ దగ్గరికి లాక్కొని వెళ్ళొచ్చు, కానీ గ్యారేజ్ దగ్గర లాక్కెళ్ళడానికి ఒక 2000 ఛార్జ్ అడుగుతారు. ఆ 2000తో ఇక్కడ మొత్తం పని అయిపోయింది, బండి స్టార్ట్ అయిపోయింది. పక్కనున్న diesel అలాగే పెద్ద ట్యాంక్లో ఉన్న diesel తేడా చూడండి.
ఇలా ఉండవలసిన diesel ఇలాగ ఉందో చూడండి, మొత్తం వాటరే. వర్షం పడేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు diesel కొట్టించుకున్నాడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. మంచి బంకులోనే కొట్టించండి. ఇలాంటి బంకులో కొట్టిస్తే మాత్రం ఇగో ఇదే పరిస్థితి, మీ వెహికల్ కూడా ఇలా రోడ్డు మధ్యలో అయితే ఆగిపోద్ది. ఇలా అయితే చూడండి ఆగిపోయింది ఇలాగా.
2 రోజులు పడ్డ వర్షానికి ఈ రోజు ఎండ అయితే చాలా ఘోరంగా కాస్తుంది. నా స్టామినా అయితే అయిపోయింది.
ఇప్పుడు ట్యాంక్ దించేసి diesel అయితే మొత్తం బయటికి తీసాము. ఈ బంక్ నుంచి అయితే diesel తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ ట్యాంక్ ఫిట్ చేసి diesel అయితే వేసి బండి స్టార్ట్ చేసి చూడాలి. అందుకే ఎప్పుడైనా సరే మీరు వర్షాకాలంలో మాత్రం వాటర్ diesel కొట్టించుకునేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా చూసి diesel అయితే కొట్టించుకోవాలి. లేదంటే ఇలా రోడ్డు మధ్యలో ఆగిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ బండి అయితే చూడండి రోడ్డు మధ్యలో ఆగిపోయింది. ఇదిగో దీనికి ట్యాంక్ అయితే దించేసాను. ఇప్పుడు మళ్ళీ ట్యాంక్ ఎక్కించాలి. బండి అయితే గ్యారేజ్ దగ్గర లాక్కెళ్ళిపోతారు చాలామంది, కానీ నేనైతే బండి దగ్గరికి వచ్చి ట్యాంక్ దించాను. ఇప్పుడు దీన్ని ట్యాంక్ ఎక్కించి స్టార్ట్ చేసి చూడాలి.
కార్ మెకానిక్ కూడా ఒక మెకానిక్ అని చెప్పారు. అది జనరేటర్లు ఉంటాయి కదా, పెద్ద జనరేటర్లు, అవి అయితే రిపేర్ చేస్తారంట. నేను వచ్చేసరికి ఫిల్టర్ లైన్ తీసి ఆ diesel బయటికి తీసి ఇలా వాటర్ మిక్స్ అయిపోయిందని కస్టమర్ నాతో చెప్పారు డైరెక్ట్గా. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ కారు అడ్డు రోడ్లో ఆగిపోయింది. అక్కడ ఒక బొలెరో కస్టమర్ ఆగి నా ఇన్స్టాలో వీడియోస్ చూసి నా నెంబర్ అయితే వీళ్ళకి ఇచ్చారు. వీళ్ళైతే నాకు కాల్ చేశారు.
ఎండ అయితే మామూలుగా లేదు, చాలా ఘోరంగా ఉంది. చిన్న పనికే ఇంతలా మొత్తం బాడీ మొత్తం తడిసిపోయి వర్క్ చేయడానికి కూడా అవ్వట్లేదు. ఈ ఎండాకాలం తప్పదు, ఇలాగే ఉంటుంది. వర్క్ చేసినా చేయకపోయినా చెమటలు అయితే పడేస్తాయి.
ఈ విధంగా అడ్డు రోడ్డు, యలమంచిలి, అనకాపల్లి, అచ్యుతాపురం ఈ ఏరియాలో ఎక్కడైనా ఏ వెహికల్ అయినా ఆగిపోయి ఎవరైనా ఇబ్బంది పడుతుంటే నా వీడియోలు చూసే వాళ్ళు ఎవరైనా సరే అది చూస్తే నా నెంబర్ అయితే ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళకి యూస్ఫుల్ అవుద్ది, నాకు యూస్ఫుల్ అవుద్ది. బంకుకి వెళ్ళి diesel తేయడమే పెద్ద టాస్క్. ఎందుకంటే ఈ రోడ్డు మధ్యలో ఆగిపోయిన వెహికల్స్కి అందుబాటులో అయితే మనకి ఏమీ ఉండవు. ఈ బాటిల్స్ పాపం ఈ కస్టమర్ అయితే చాలా ప్లేసుల్లో ఎతికి ఎతికి తీసుకొచ్చి diesel అయితే తీసుకొచ్చారు.
ఇప్పుడు diesel tank అయితే ఫిట్మెంట్ అయిపోయింది. ఇది అయితే తీసిన diesel. ఇప్పుడు అక్కడ diesel వేస్తున్నారు చూడండి. మొత్తం బాటిల్ అన్ని కలెక్ట్ చేసుకొని కష్టపడి diesel అయితే తెచ్చారు పొంగి దగ్గరికి వెళ్ళి. ఈ diesel మొత్తం దగ్గర 20 లీటర్ల దాకా diesel water mix అయిపోయింది. అలాగే అండ్ చాలా డస్ట్ కూడా ఉంది.
చూసారుగా, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సామాన్ మొత్తం పట్టుకొని నేనైతే బయలుదేరిపోతున్నాను. ఇదిగో చూడండి, కారు అయితే స్టార్ట్ చేసి పక్కకు తీసాం. ఇందాక ఉన్న ప్లేస్లో కూడా లేదు. ఇగో ఈ ట్యాంక్లో కనబడుతుంది కదా, ఆ ట్యాంక్లో మొత్తం పెట్రోల్ మొత్తం diesel మొత్తం చూడండి ఏ కలర్లో ఉంది, ఇక్కడ నుంచే కనిపించిపోతుంది. అంత దారుణంగా ఉందో. దానివల్ల బండి అయితే స్టార్ట్ అవ్వలేదు, రన్నింగ్లో ఆగిపోయింది. సో వర్షాకాలంలో అలాగే ఎక్కడ diesel కొట్టించుకున్నా సరే కొంచెం మంచి బంకులో diesel అయితే కొట్టించుకోండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని. లేదంటే మీ కారు కూడా ఇదే విధంగా ఆగిపోతుంది. ఈ విధంగా ఆగకూడదు, ఈ విధంగా ప్రాబ్లం రాకూడదు అనుకుంటే ముందుగానే మీరు diesel మంచి బంకులోనే కొట్టించుకోండి.